టాలీవుడ్ యంగ్ హీరో నవీన్ పొలిశెట్టికి ప్రమాదం జరిగిందని, ఆయన చేతికి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యాయని ప్రస్తుతం సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ క్రమంలోనే హీరో naveen polishetty స్పందించి ట్విట్టర్లో ఎమోషనల్ పోస్ట్ చేశారు. నేను ఇంజ్యూర్ అయ్యానని, మళ్లీ మీ ముందుకు రావడానికి కొన్ని నెలల టైం పడుతుందని ఆయన రాసుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న ఆయన అభిమానులు మా హీరోకి ఏం జరిగిందంటూ ఆందోళన చెందుతున్నారు. ఇంతకు హీరో నవీన్ పొలిశెట్టికి ఏం జరిగింది, అతడు ఎలా ప్రమాదానికి గురయ్యాడనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
naveen polishetty జాతిరత్నాలు మూవీ హిట్తో మంచి ఊపు మీదున్న ఈ స్టార్ వరుస చిత్రాల్లో నటిస్తూ దూసుకుపోతున్నాడు. ఈ సినిమా తర్వాత అతడు ఏకంగా అనుష్క శెట్టితో కలిసి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనే రొమాంటిక్ కామెడీ సినిమాలో నటించాడు. ప్రస్తుతం అతడు అనగా ఓ రాజు అనే మూవీలో నటిస్తున్నాడు. ఇదే కాక మరిన్ని మంచి ప్రాజెక్టులు ఆయన చేతిలో ఉన్నాయి. ఇలా వరుస సినిమాలు చేస్తూ తెగ బిజీగా ఉన్నారు ఈ యంగ్ హీరో. ఈ క్రమంలోనే హీరో naveen polishetty ప్రమాదానికి గురయ్యాడనే ఓ వార్త ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతోంది. దీనిపై స్వయంగా నవీన్ ట్విట్టర్లో స్పందిస్తూ ఎమోషనల్ పోస్ట్ చేశాడు. ఇంతకీ ఈ హీరో ఏం రాసుకొచ్చాడో ఇప్పుడు చూద్దాం. దురదృష్టవశాత్తు నా చేతి బోన్కి తీవ్రమైన మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యాయి. కాలికి కూడా ఇంజురీ అయింది. దీనివల్ల నేను ఫాస్ట్గా మీ ముందుకు రాలేకపోతున్నందుకు నన్ను క్షమించండి. నేను కోలుకోవడానికి కొన్ని నెలల టైం పడుతుంది. కంబ్యాక్ అవ్వాలని గట్టిగానే ట్రై చేస్తున్నా. కానీ ఓ గుడ్ న్యూస్ ఏంటంటే నా అప్కమింగ్ సినిమా స్క్రిప్ట్ అద్భుతంగా ఉన్నాయి. మీకు నచ్చే విధంగానే రూపుదిద్దుకుంటున్నాయి. నేను కోలుకున్న వెంటనే ఆ ప్రాజెక్ట్ షూటింగ్లో పాల్గొంటా. మీ సపోర్ట్కి, పేషెన్స్కి చాలా thanks. మీ జానే జిగర్ అంటూ రాసుకొచ్చాడు. చేతి బోన్కి తీవ్రమైన మల్టిపుల్ ఫ్రాక్చర్స్తో బాధపడుతున్న హీరో naveen polishetty త్వరగా కోలుకోవాలని మనం కూడా కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.